హాయ్ గాయ్స్, ఈరోజు మా సిస్టర్కి నల్ల పూసలు guchuthunaru. సో పందిట్లోనే రెండు పీటలు వేసి మళ్ళీ కూర్చోబెట్టేసి వాళ్ళకి ఫస్ట్ బొట్టు పెట్టేస్తారండి. బొట్టు పెట్టేశాక మిగిలిన ప్రాసెస్ స్టార్ట్ చేస్తారండి. సో ఏంటి అంటే మ్యారేజ్ జరుగుతుంది కదండి. మ్యారేజ్ జరిగినప్పుడు అయ్యగారు కంకణాలు ఇట్లా కడతారు కదండి. దాన్ని అబ్బాయి అమ్మాయికి ఇప్పుతారండి, అమ్మాయి అబ్బాయికి ఇప్పేస్తారండి. అవన్నీ ముళ్ళన్నీ తీసేయాలన్నమాట. సో ఇప్పుడు మా సిస్టర్ తనకి ఇప్పుతుందన్నమాట, మా మరిదికి. సో తర్వాత పుస్తలు ఉంటుంది కదండి, ఆ పుస్తల్ని కూడా అన్నీ ఇప్పేసినాక దానికి మళ్ళీ దారం పేనినాక దానికి ఒక 9 మెంబర్స్ are 11 members అట్లా పూసలు గుచ్చుతారండి. ఫస్ట్ అబ్బాయి గుచ్చుతుండు, అబ్బాయి గుచ్చినాక వాళ్ళ సైడ్ వాళ్ళు గుచ్చుతారండి నెక్స్ట్. సో ఒక 5 గుచ్చాలండి నల్ల పూసలు. సో ఇప్పుడు వాళ్ళ సైడ్ వాళ్ళు గుచ్చుతున్నారండి. మా సిస్టర్ వాళ్ళ తోటి కోడలండి తిను. సో ఇప్పుడు మా సిస్టర్ గుచ్చుతుంది. సో ఇలా గుచ్చాక అవన్నీ మళ్ళీ పుస్తలు దానికి జాయింట్ చేసేసి మళ్ళీ బొట్టు పెట్టేసి కడతారన్నమాట పుస్తలు. సో ఇక్కడ మేము అందరం కూర్చున్నామండి. ఇలా చేశాక లోపల కూర్చోబెట్టేసి బట్టలు పెట్టేస్తారన్నమాట. వాళ్ళ అత్తమ్మ వాళ్ళకి తనకు బట్టలు పెట్టేస్తారు. ఇక్కడ వాళ్ళ అత్తమ్మ వాళ్ళకు ఫస్ట్ ఓడి బియ్యం పోస్తున్నారండి. మా మమ్మీ పోస్తుంది ఓడి బియ్యము. సో ఫస్ట్ ఇట్లా ఆ అత్తమ్మకి ఇట్లా జాకెట్ ముక్క పరిచి ఇప్పుడు ఇద్దరికి బొట్టు పెట్టుతుంది అన్నమాట ఫస్ట్ కూర్చోబెట్టాక. సో బొట్టు పెట్టాక ఇప్పుడు ఇక్కడ అక్కడ లోపల కుడుకలు జాకెట్ ముక్కలు ఉన్నాయి కదండి. సో ఒక్కొక్కరు కలిసి ఒక 5 టైమ్స్ పోస్తారనమాట ఓడి బియ్యం మా సైడ్ అయితే. సో ఇలా 5 టైమ్స్ పోస్తుంది. పోసినాక నెక్స్ట్ ఇట్లా ఒక 5 మెంబర్స్ పోస్తారనమాట, 1 by 1. So మా అత్తమ్మ అన్నమాట. ఇక్కడనైతే వీళ్ళకు ఒక 10 తవ్వల బియ్యం అని అంటారనమాట. అయితే వీళ్ళకు పెళ్ళైనప్పుడు ఈ అత్తమ్మ వాళ్ళకి దించరు కాబట్టి వీళ్ళు ఒక్కరే పోసుకుంటారన్నమాట. కానీ మా సైడ్ మాత్రం ఇద్దరు పోసుకుంటారనమాట, అబ్బాయి అమ్మాయి. కానీ ఇక్కడ ఈ అత్తమ్మ మాత్రం ఒక్కరే పోసుకుంటారనమాట. ఇద్దరు కలిసి తక్కువ కాబట్టి బియ్యం వీళ్ళ సైడ్ ఒక్కరే పోసుకుంటారంట.
సో ఇలా 5 మెంబర్స్ పోస్తారన్నమాట. సో నెక్స్ట్ నేను కూడా పోసాను అన్నమాట బొట్టు పెట్టేసి ఆ అత్తమ్మకి. నేను ఫస్ట్ టైం పోసానండి ఓడిబియ్యము. ఇలా ఇట్లా ఇప్పుడు నేను లాస్ట్ అన్నమాట. ఇట్లా 5 టైమ్స్ పోసాక అందులో నుంచే కొంచెం ఒకసారి లేచి దేవునికి దండం పెట్టేసి అందులో నుండి 3 పిడికలు తీసి అక్కడ పెడతారన్నమాట. మళ్ళీ బేషన్ ఉంది కదండి, ఆ బేషన్లో పెట్టేస్తారు. పెట్టేసినాక అన్నీ మళ్ళీ ఒడిబియ్యము అందులోకి వెళ్ళి తీసేసి ఆ బేషన్లోనే అన్నీ వేసేసుకుంటారన్నమాట. సో ఇలా కొన్ని చేతిలోకి అట్లా తీసేసుకొని కొంగు కట్టేసుకుంటారన్నమాట. సో ఇప్పుడు మా చెల్లెకును మా మరిదికి ఓడిబియ్యం పోస్తున్నారండి. సో ఆ బెడ్షీట్ ఏంటిది అని ఆలోచిస్తున్నారా? సో ఏంటిదంటే మా సైడు అది సారెకు అట్లా ఎక్కువ 20 తవ్వల బియ్యం కాబట్టి ఎక్కువ ఉంటాయి కాబట్టి అందులో పోస్తారంట. So first time, next time నుంచి టవాలోనే పోస్తారు. సో ఇట్లా మా మమ్మీ పోసిందన్నమాట. ఇప్పుడు మా సిస్టర్కి కూడా జాకెట్ బట్ట పరిచి అందులో కుంకుమ పసుపు వేసేసి ఓడిబియ్యం పోస్తుందండి. సో ఈ వీళ్ళకి ఎక్కువ కాబట్టి వీళ్ళకి 11 మెంబర్స్ పోస్తారండి ఓడిబియ్యము. సో ఇలా 1 by 1 అందరు పోస్తారండి. ఈమె మా పెద్దమ్మ.
వీళ్ళిద్దరు
కానీ ఇన్ని బియ్యాన్ని మోయడం అంటే మస్తు కష్టం. ఒకటే దగ్గర కూర్చొని ఇట్లా పట్టుకోవాలి, ఇటు పోవద్దు అటు పోవద్దు. సో మ్యారేజ్ అయిన వాళ్ళకి ఎందుకు ఓడి బియ్యం పోస్తారు ఫ్రెండ్స్ అంటే పద్ధతి అని తెలుసు, ఇలా అందరికి పోస్తారని. కానీ రీజన్ ఏంటిది ఎవరికైనా మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో ఓడి బియ్యం అంతా పోసారు. సో మా చెల్లె కవర్లో ఏంటి అంటే ఒక చెక్క బొమ్మను దానికి సంబంధించిన ఇంకేంటియో పెడతారండి. సో పెట్టాక దానికి మళ్ళీ ఇక్కడ ఏదైనా ఒకటి సారె కిందికి ఏదైనా అప్పాలు చేయాలి కాబట్టి మేము గర్జలు పెట్టామండి. సో అబ్బాయికి కొన్ని పెట్టేసి 25 చేసాము. సో ఇక్కడ ఎన్నో ఏమో అబ్బాయికి అయితే కొన్ని పెట్టేస్తారు, అమ్మాయికి కొన్ని పెట్టేస్తారు. సో ఈ విధంగా మా సైడ్ చేస్తారండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.